ధార్మిక భక్తాగ్రేసర్లకు గమనిక. మరి 3/2/2025 సోమవారం రోజున శ్రీ వసంత పంచమి సందర్భంగా శ్రీ సరస్వతి దేవాలయం గరుడగంగా మంజీరా తీరం, గ్రామం పేరూరు, మండలం జిల్లా మెదక్ నందు వెలిసినటువంటి శ్రీ సరస్వతి మాత 23వ వార్షికోత్సవ సందర్భంగా మహాజాతర జరపబడుచున్నది. మరి సోమవారము 3/2/2025 రోజున ఉదయం శ్రీ సరస్వతి మాతకు మహా అభిషేకము, అలంకారము, తదుపరి చిన్నారులకు సామూహికంగా అక్షరాభ్యాస కార్యక్రమాలు, శ్రీ మహాసరస్వతి దేవి యజ్ఞము జరపబడుచున్నది. అదేవిధంగా 12 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు అన్నప్రసాద సేవ, అన్నదాన కార్యక్రమం కూడా జరపబడుచున్నది. మరి సాయంత్రం 3 గంటల నుండి వివిధ గ్రామాలచే శకట భ్రమణోత్సవము అంటే బండ్లు తిరుగుట కార్యక్రమం జరపబడుచున్నది. కావున భగవద్భక్తులందరూ ఆహ్వానితులే. కార్యస్థలం శ్రీ సరస్వతి దేవాలయం, గరుడగంగా మంజీరా తీరం, గ్రామం పేరూరు, మండలం జిల్లా మెదక్. అఖండ విద్యా బుద్ధి జ్ఞాన యోగ్యతా ఫలసిద్ధిరస్తు. శ్రీ సరస్వతి దేవాలయం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ దోర్బల రాజమౌళి sharma గారి ఆధ్వర్యంలో అత్యంత వైభవ గణోపేతంగా 23వ వార్షికోత్సవ జాతర జరపబడుచున్నది. అందరూ ఆహ్వానితులే. సర్వే జన సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. సరస్వతి మాతాకి. ధార్మిక భక్తాగ్రేసర్లకు గమనిక. మరి 3/2/2025 సోమవారం రోజున శ్రీ వసంత పంచమి సందర్భంగా శ్రీ సరస్వతి దేవాలయం గరుడగంగా మంజీరా తీరం, గ్రామం పేరూరు, మండలం జిల్లా మెదక్ నందు వెలిసినటువంటి శ్రీ సరస్వతి మాత 23వ వార్షికోత్సవ సందర్భంగా మహాజాతర జరపబడుచున్నది. మరి సోమవారము 3/2/2025 రోజున ఉదయం శ్రీ సరస్వతి మాతకు మహా అభిషేకము, అలంకారము, తదుపరి చిన్నారులకు సామూహికంగా అక్షరాభ్యాస కార్యక్రమాలు, శ్రీ మహాసరస్వతి దేవి యజ్ఞము జరపబడుచున్నది. అదేవిధంగా 12 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు అన్నప్రసాద సేవ, అన్నదాన కార్యక్రమం కూడా జరపబడుచున్నది. మరి సాయంత్రం 3 గంటల నుండి వివిధ గ్రామాలచే శకట భ్రమణోత్సవము అంటే బండ్లు తిరుగుట కార్యక్రమం జరపబడుచున్నది. కావున భగవద్భక్తులందరూ ఆహ్వానితులే. కార్యస్థలం శ్రీ సరస్వతి దేవాలయం, గరుడగంగా మంజీరా తీరం, గ్రామం పేరూరు, మండలం జిల్లా మెదక్. అఖండ విద్యా బుద్ధి జ్ఞాన యోగ్యతా ఫలసిద్ధిరస్తు. శ్రీ సరస్వతి దేవాలయం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ దోర్బల రాజమౌళి sharma గారి ఆధ్వర్యంలో అత్యంత వైభవ గణోపేతంగా 23వ వార్షికోత్సవ జాతర జరపబడుచున్నది. అందరూ ఆహ్వానితులే. సర్వే జన సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. సరస్వతి మాతాకి.